ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము పంచమ స్కంధము 8వ అధ్యాయము. జింకపై గల వ్యామోహముచే భరతుడు మృగముగా జన్మించుట. శ్రీశుకుడు నుడివెను, పరీక్షిన్ మహారాజా, ఒకానొకనాడు భరతుడు గండకీ నదీ జలములలో స్నానమాచరించి సంధ్యావందనాది నిత్య నైమిత్తికాది కర్మలను ముగించుకొని ఓంకారమును జపించుచు 3 ముహూర్తముల అనగా సుమారు 3 గంటల కాలము ఆ నదీ తీరమున కూర్చొని ఉండెను. మహారాజా, అదే సమయమున ఒక జింక మిగుల దప్పిగొన్నదై నీరు త్రాగుటకై ఒంటరిగా ఆ నదీ తీరమునకు చేరెను. అది నీరు త్రాగుచుండగా ఆ సమీపమున భయంకరమైన సింహ గర్జన వినపడెను. జింకలు సహజముగానే భయస్వభావము గలవి. ఆ జింక జాతి లక్షణమును అనుసరించి మొదటనే అటునిటు నలు దశలా బిత్తర బిత్తరగా చూచుచుండెను. అప్పుడు భీకరమైన సింహగర్జన విన్నంతనే భయముతో అది వ్యాకులపాటునకు లోనయ్యెను. అప్పుడు దప్పిక తీరకున్నను అది చంచల దృష్టితో నది ఆవలి తీరమునకు చేరుటకై ఒక్క ఉదుటున ఎగిరి గంతువేసెను. చూలుతోనున్న ఆ జింక ఎగిరి గంతువేయునప్పుడు భయకారణముగా దాని గర్భమునందున్న జింకపిల్ల జారి నీటి ప్రవాహములో పడిపోయెను. సింహగర్జనకు భయపడి ఎగిరి గంతువేయునప్పుడు గర్భపాతము కాగా ఆ ఆడజింక మిగుల వ్యాకులపాటును పొందెను. అంతకుముందు అది తన గుంపు నుండి వేరయ్యుండెను. ఆ తొందరలో అది చేరువులో గల ఒక కొండ గుహలో పడిపోయి మృతి చెందెను. తల్లిని కోల్పోయిన ఆ జింక కూన నదిలో కొట్టుకొని పోవుచుండగా భరతుడు చూచెను. వెంటనే ఆ రాజర్షి ఆ శిశువును జాలితో తన చేతులలోనికి తీసుకొనెను. పిమ్మటాతడు బంధువు వలె దానిని ఆత్మీయతతో తన ఆశ్రమమునకు కొనివచ్చెను. రాను రాను ఆ భరతునకు ఆ లేడి పిల్లపై అనురాగము అధికము కాజొచ్చెను. ఆ మమకారముతో అతడు నిత్యము అన్నపానములను సమకూర్చుచు దానిని పోషించుచుండెను. క్రూర మృగముల నుండి రక్షించుచుండెను. ఆప్యాయతతో లాలించుచుండెను. దానితో ఆడుకొనుచు దానిని ప్రేమతో సాకుచుండెను. నిరంతరము ఆయనకు ఆ లేడియే తనకు సర్వస్వము అగుట వలన అతడు దాని ధ్యాసలో పడిపోయెను. అంతటా అతడు నిత్యము ఆచరించెడు యమ నియమాదులు భగవత్సేవాది కృత్యములు ఒకటొకటిగా నిలిచిపోయెను. ఆహా, చివరకు అతడు వాటికి అన్నింటికిని స్వస్తి చెప్పెను. ఆ భరతుడు అనగా లేడిపిల్లను గూర్చి ఇట్లు ఆలోచింపసాగెను. కాలవశమున ఈ లేడిపిల్ల తన గుంపునకును బంధుమిత్రులకును దూరమై ఏ దిక్కు లేనిదై నన్ను శరణుజొచ్చినది. ఇది నన్నే తన తల్లిగా, తండ్రిగా, సోదరునిగా, బంధువుగా, తన జాతివానినిగా అనగా సర్వస్వముగా నమ్ముకొని ఉన్నది. అది నన్ను తప్ప మరి ఎవ్వరినీ ఎరుగదు. నాపై దీనికి గల విశ్వాసము గాఢమైనది. శరణాగతులను ఉపేక్షించుట దోషము గదా. కనుక నా మీదనే ఆధారపడియున్న ఈ జింకపిల్లపై ఏమాత్రము నిరాదరము చూపక దీనిని పోషించుట, ఆదుకొనుట, ప్రేమతో బుజ్జగించుట నా కర్తవ్యము. పరోపకారశీలురైన సజ్జనులు, శాంతి స్వభావులు, దీనజన బాంధవులు శరణాగతులను రక్షించు విషయమున తమ సకల ప్రయోజనములను పరిత్యజింతురు. ఆ ప్రయోజనములు ఎంతటివైనను లెక్కసేయరు. ఇది ముమ్మాటికిని యథార్థము. ఈ విధముగా భరతునకు ఆ పసికూనపై మమకారము పెనవైచుకొని పోసాగెను. కూర్చుండునప్పుడు, పరుండునప్పుడు, అటునిటు తిరుగునప్పుడు, నిలిచియున్నప్పుడు, భుజించుచున్నప్పుడునూ ఆయనకు ఆ జింక పిల్లపై తప్ప మరి ఒక ధ్యాసయే లేకుండెను. వేట కుక్కల వలనను, తోడేళ్లు మొదలగు క్రూర జంతువుల వలనను ఆ జింకపిల్లకు ఎప్పుడు ఏ హాని వాటిల్లునోయని భరతుడు అనుక్షణము భయపడుచుండెడివాడు. అందువలన దర్భలు, పువ్వులు, మోదుగు సమిధలు, పత్రములు, ఫలమూలాదులు తీసుకుని వచ్చుటకై వెళ్ళునప్పుడు కూడా అతడు ఆ లేడిపిల్లను వెంటబెట్టుకునియే వెళ్ళుచుండెను. వనమునకు వెళ్ళునప్పుడు లేడిపిల్ల సౌకుమార్యముచే నడువలేక అక్కడక్కడ ఆగిపోవుచుండెను. అప్పుడు భరతుడు దానిపై గల ప్రేమాతిశయముచే దానిని తన భుజముల మీదికి ఎత్తుకొని మోయిచుండెడివాడు. అప్పుడప్పుడు తానునూ కూర్చుని దానిని ఒడిలోనికి చేర్చుకొని హృదయమునకు హత్తుకొనుచుండెడివాడు. ఆ విధముగా అతడు దానిని లాలించుచు మిగుల ఆనందించుచుండెడివాడు. నిత్య నైమిత్తిక కార్యములు అనగా అగ్నికార్యాదులు చేయుచున్నప్పుడు కూడా భరతుడు మధ్యలో లేచుచూ దాని కొరకై చూచుచుండెడివాడు. అది కనబడినంతనే ఆయన మనస్సు కుదుటపడుచుండెను. అప్పుడు అతడు దాని క్షేమమును కోరుచూ, వత్సా, అన్ని విధములుగా నీకు శుభమగుగాక అని పలుకుచుండెడివాడు. ఎప్పుడైనను ఆ జింక కోన తనకు కనబడనిచో నిధిని కోల్పోయిన లోభివలే అతని చిత్తము వ్యాకులపాటునకు లోనగుచుండెను. అప్పుడు దాని ఎడబాటునకు తట్టుకొనలేక అతడు సంతప్త హృదయుడై దానిపై గల వ్యామోహముచే మిగుల దుఃఖించుచు ఇట్లు పలుకుచుండెను. అయ్యో, తల్లిలేని ఈ లేడిపిల్ల దారి తప్పి ఎక్కడికి పోయినదో ఏమో! అమాయకమైన ఆ కూన బిక్కమొగము వేసుకుని దిక్కులు చూచుచుండవచ్చును. వాస్తవముగా నేను అనార్యుడను, అనగా మొరటువాడను, దయలేనివాడను, పాపాత్ముడను. దీనికి నాపై గల విశ్వాసము అంతులేనిది. నన్ను పూర్తిగా ఆత్మీయునిగా తలంచి సత్పురుషుని వలె అది మంచి మనస్సుతో నా తప్పును మరచి తిరిగి వచ్చిన బాగుండును. భగవంతుని కృపచే అది క్షేమముగానున్నచో అది ఏ 10,000. ఈ ఆశ్రమ ఉపవనమునందే లేత గడ్డి పరకలను మేయుచూ నాకు కనబడిన బాగుండును. అట్లుగాక తోడేలు, వేటకుక్క, అడవి పంది, పెద్ద పులి మొదలగు క్రూర జంతువులలో ఏదైనను దానిని భక్షించియుండలేదు కదా. సూర్యభగవానుడు వేదస్వరూపుడు. ఆ స్వామి సమస్త జగద్రక్షణకై ఉదయించుచూ వెలుగులను ప్రసరింపజేయుచుండును. అట్టి దయామయుడు అస్తమింపబోవుచున్నాడు. ఆ ఆడులేడి నాకు అప్పగించిన ఆ పసికూన ఇంకనూ రాలేదు. ఆ లేడికూన నా కడ రాజకుమారుని వలె మిక్కిలి చనువుగా పెరిగినది. నేను దురదృష్టవంతుడను. అది మరల నా యొద్దకు వచ్చునా? జింకపిల్లలకు సహజమైన గంతులతో ఆటలతో ఇంతవరకును అది నన్ను ఆనందింపజేయుచూ వచ్చినది. మనోహరమైన ఆ ముద్దుల కూన తనకు ఆత్మీయుడనైన నా యొక్క దుఃఖమును తొలగించుచూ సంతోషపెట్టునా? అప్పుడప్పుడు నేను దానితో ముద్దు మురిపములకై ఆడుకొనుచుండెడివాడను. అప్పుడు నేను ప్రణయకోపముతో సమాధిని నటించుచూ కనులు మూసికొందును. అంతటా అది ఇంచుక భయపడుచునే సుకుమారమైన తన లేత కొమ్ములతో నన్ను గీరును. అది నాకు నీటి బిందువు వలె సుఖస్పర్శనే ఇచ్చుచుండెడిదిగాని నన్ను ఏమాత్రము బాధింపకుండెను. ఎప్పుడైనను నేను దర్భలపై హోమద్రవ్యమును ఉంచినప్పుడు అది తన నోటితో తాకి ఆ దర్భలను అపవిత్రము చేయుచుండెడిది. ఆ సమయమున నేను చిరుకోపము ప్రకటించుచుండెడివాడను. అంత మాత్రమునకు అది భయపడి వెంటనే తన ఆటను మాని కదలక మెదలక కూర్చుండెడిది. అప్పుడది ఇంద్రియ నిగ్రహముతో ఒప్పిన ఋషికుమారుని తలపింపజేయుచుండెడిది. భరతుడు భూమిపైన గల జింకపిల్ల కాలి గిట్టల గుర్తులను చూచి ఇట్లు అనుకొనసాగెను. పవిత్రమైన ఈ భూమి ఎంతటి తపశ్చర్య ఆచరించెనోగదా! ఏలయన ఇది కోమలమైన జింకపిల్ల యొక్క సుతిమెత్తని గిట్టల సుఖస్పర్శకు నోచుకొనినది. ఆ కోన మిక్కిలి శీలము గలది, అనగా మృదు స్వభావము గలది. ఆ మగ లేడిపిల్ల యొక్క పాదచిహ్నములు మిగుల మంగళకరములైనవి. ఆ కాలి గుర్తులు నాకు అది వెళ్ళిన చక్కని దారిని సూచించుచున్నవి. ఆ పాదముద్రలు ఎంతో ఆనందమును గూర్చుచున్నవి. ఆ లేడికోనయే గదా నాకు గల సర్వస్వము. ఒక విధముగా ఈ ప్రదేశమే నాకు మంగళమయముగా భాసిల్లుచున్నది. స్వర్గ సుఖములను గాని పరమ పురుషార్థమైన మోక్షమును గాని అభిలషించుచు భూసురోత్తములు దేవయజ్ఞములను చేయుటకు ఈ భూమి మిక్కిలి అర్హమయ్యున్నది. ఈ జింకపిల్ల యొక్క తల్లి సింహగర్జనకు భయపడి మృత్యువు పాలైనది. ఆ స్థితిలో ఈ పసికూన నా దరిచేరినది. ప్రస్తుతము అది ఈ ఆశ్రమమునకు దూరమై అనాథయైనది. పూజ్యుడు దీనజన వత్సలుడు అయిన చంద్రుడు దయతో దీనిని రక్షించిన బాగుండును. సుకుమారమైన పద్మము వంటి నా హృదయము నా కుమారుల ఎడబాటు వలన కలిగిన తాపమనడి దావాగ్నిజ్వాలలచే తపించిపోవుచుండెను. ఈ జింక పిల్లను నేను చేరదీయుటతో ఆ తాపము కొంత చల్లారినది. ఇప్పుడు అదియూ దూరమగుటతో ఆ తాపము నన్ను దహించివేయుచున్నది. చంద్రుని కిరణములు చల్లనివి, ప్రశాంతతను చేకూర్చునవి, అనురాగపూరితములు. ఇప్పుడు తన యందు జింక చిహ్నము కలిగియున్న చంద్ర భగవానుడు తన అమృతమయ కిరణములను నాపై ప్రసరింపజేసి నా ఈ పరితాపమును పోగొట్టిన బాగుండును అని భరతుడు వాపోయెను. భరతుడు తన యోగ సాధన ద్వారా మోక్షప్రాప్తికై అభిలాషపడుచుండెను. అది సిద్ధింపకపోవుటతో ఆయన హృదయము కల్లోలితమయ్యుండెను. అది ప్రారబ్ధ కర్మ ఈ లేడిపిల్ల రూపములో వచ్చి ఆయనను యోగాభ్యాసము నుండియు భగవదారాధన కార్యముల నుండియు దూరమునర్చెను. పరమ పురుషార్థమగు మోక్షప్రాప్తికి భోగభాగ్యములు విఘ్నములు కలిగించునని భావించి తన కన్న బిడ్డలను కూడా విడిచిపెట్టి వనములకు చేరియుండెను. అట్టి భరతునకు మానవజాతికి చెందని జింకపిల్లపై ఇంతటి మమకారము ఏర్పడుటకు కారణము ప్రారబ్ధ కర్మముగాక మరి ఏముండును? ఆ విధముగా అతని యోగాభ్యాసము ఉట్టికెక్కెను. అనగా యోగము నుండి భ్రష్టుడయ్యెను. ఆ లేడిపిల్లను పోషించుచు రక్షించుచు దానికి ప్రీతిని కలిగించుచు లాలించుచు అతడు తన ఆత్మోన్నతినే విస్మరించెను. ఇంతలో ఎలుక కలుగులో ప్రవేశించు పామువలే దురతిక్రమము భయంకరమైన మృత్యువు కబళించు సమయము రానే వచ్చెను. అవసాన దశయందు శోకాకులమై ఆ లేడిపిల్ల పుత్రుని వలె అతని ప్రక్కనేయుండెను. దానిని చూచి అతని మనస్సు కూడా కుమిలిపోవుచుండెను. ఆ స్థితిలో అతని మనస్సు లేడిపిల్ల పైననే నిమగ్నమయ్యుండెను. ఆ మమకారముతోనే అతడు తన తనువును చాలించెను. అంత్యకాలమున మనస్సునందు ఉన్న భావమునకు అనుగుణముగా అతడు లేడి అయి జన్మించెను. కాని యోగ సాధన ప్రభావమున అతనికి పూర్వజన్మయందు చేసిన భగవదారాధనా స్మృతి నశింపలేదు. ఆ లేడి జన్మయందు కూడా పూర్వజన్మలో తాను వనర్చిన భగవదారాధనా మహత్వముచే తనకు లేడి జన్మ ప్రాప్తించుటకు గల కారణము తెలియవచ్చెను. అందువలన అతడు మిక్కిలి పశ్చాత్తాపపడుచూ ఇట్లు అనుకొనసాగెను. అయ్యో పాపము, నేను సంయమనశీలురైన మహాత్ముల మార్గము నుండి పతనమైతిని. అన్ని విధములైన ఆసక్తులను ధైర్యముతో విడిచిపెట్టి ఏకాంతముగా పుణ్యవనమును ఆశ్రయించియుంటిని. అచ్చట కూడా చిత్తమును సర్వాంతర్యామి అయిన వాసుదేవుని యందే నిలిపి నిరంతరము ఆ ప్రభువు యొక్క దివ్య గుణములనే వినుచూ మననము చేయుచూ సంకీర్తనము గావించుచుంటిని. అనుక్షణము భగవదారాధనయందును తత్స్మరణయందును పూర్తిగా స్థిరభావమును ఉంచి నా జన్మను సార్థకమునర్చుకొంటిని. అట్టి నేను బుద్ధిహీనుడనై అకస్మాత్తుగా ఒక లేడిపిల్లయందు మమకారమును పెంచుకొని లక్ష్యము నుండి జారిపోయి తిని. ఇట్లు రాజర్షి అయిన భరతుడు మృగశరీరములో అనగా మృగముగా ఉన్నను ఆయనలో వైరాగ్యభావము కలిగెను. అంతటా అతడు తనకు జన్మను ఇచ్చిన తల్లిని విడిచిపెట్టి కాలంజర అను పేరుగల ఆ పర్వతము నుండి పులస్త్య పులహ ఋషుల ఆశ్రమమునకు చేరెను. ఆ ఆశ్రమము శాంత స్వభావులైన మునులకు ప్రియమైనది. అది సాలగ్రామ తీర్థము అను దైవక్షేత్రముగా ప్రసిద్ధి వహించినది. అచ్చట కూడా అతడు అనగా లేడిగానున్న భరతుడు మృత్యువు కొరకై నిరీక్షించుచుండెను. మరల జీవితముపై ఆసక్తి కలుగునేమోయని భయపడుచుండెను. కనుక ఒంటరిగా ఎండిన ఆకులను, తృణములను, చిగుళ్లను తినుచూ మృగత్వమును ప్రాప్తింపజేసిన ప్రారబ్ధకర్మ క్షయమునకు ఎదురు చూడసాగెను. చివరకు అతడు గండకీ నదీ జలములలో మునిగి తన మృగ శరీరమును త్యజించెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణములోని పంచమ స్కంధమునందు 8వ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.